Commanders Nikal Krich. Dikshant Parade Vishram.
సమాజం సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలంటే ఆ సమాజంలో శాంతి భద్రతలు ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. సమాజంలో శాంతి భద్రతల నిర్వహణ బాధ్యత పోలీస్ విభాగం వారిది. శాంతి భద్రతల నిర్వహణలో పోలీస్ అధికారులు ప్రజల మధ్య ఎటువంటి కుల, మత, ప్రాంత, లింగ, ధనిక, పేద అనే తారతమ్యం లేకుండా చట్ట పరిధిలో చట్టం తమకు అప్పగించిన విధులను, కర్తవ్యాలను నిర్వర్తించాలి. పోలీస్ విభాగంలో పనిచేయడం అనేది ఒక అధికారంలా కాకుండా ప్రజలకు సేవ చేసే ఒక అవకాశంగా భావించే మనస్తత్వం యువతీ యువకులకు మాత్రమే చట్టము తమకు అప్పగించిన విధులను, అధికారములు సక్రమంగా నిర్వహించగలుగుతారు. ఇందులో 401 మంది సివిల్ విభాగానికి, 67 మంది సాయుధ దళ విభాగాలకు, 4 నగర సాయుధ దళాలకు, 12 మంది ప్రత్యేక రక్షణ దళాలకు, 29 మంది తెలంగాణ ప్రత్యేక పోలీస్ విభాగానికి, 22 మంది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు కమ్యూనికేషన్స్ విభాగానికి, 9 మంది వేలి ముద్రల సంస్థకి, 3 పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్లకు సంబంధించిన వారు.
Dikshant Parade Savdhan.
Ladies and gentlemen, Srimati Abhilasha Bisht IPS, DG and Director RBVRR TGPA has just arrived.
Parade Kande Shastra.
Madam has held important posts earlier as
Dikshant Parade General Salute Salami Shastra. Parade Kande Shastra. Parade Bajo Shastra.